డ్వాక్రా సంఘాలలో డబ్బులు గోల్మాల్. బూర్గంపాడు మండలం కేంద్రం ఐకేపీ సెంటర్ వద్ద ఆందోళన చేసిన మహిళలు, మా డబ్బులు గోల్మాల్ చేసిన వారిపై చర్యలు తీసుకోండి. కూలీ నాలి చేసుకుని డ్వాక్రా సంఘాల ద్వారా పొదుపు చేసుకుని రుణాలు తీసుకుంటూ తమ కాళ్లపై తాము బతకడానికి సహకరించాల్సిన వివోలు అధికారుల నిర్లక్ష్యం కారణంగా సుమారు 40 గ్రూపులపైనే 5,000 రూపాయలు అదనంగా చెల్లించినట్లు, చెల్లించిన డబ్బులు ఖాతాలో జమ కాకుండా మధ్యవర్తులుగా ఉన్న కొంతమంది మహిళా లీడర్లు స్వాహా చేశారని న్యాయం చేయాలని బూర్గంపాడు మండలం ఐకేపీ కార్యాలయం ముందు డ్వాక్రా సంఘం మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తూ న్యాయం చేయాలని కార్యాలయం ముందు బైఠాయించారు. తులసి అనే మహిళ తమను మోసం చేసి డబ్బులు స్వాహా చేసినట్లుగా తమ డబ్బులు ఇప్పించాలని, ఆమెపై చర్యలు తీసుకోవాలని, ఆమె మాకు వద్దు అంటూ నినాదాలు చేశారు. ఐకేపీ అధికారి నాగార్జున పూర్తి స్థాయిలో విచారణ చేసి మహిళలకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
ఉన్న దాని ప్రకారం కావచ్చు, లేదా చిన్న పుస్తకంలో ఉన్న దాని ప్రకారం కావచ్చు, వాళ్ళు కట్టిన డబ్బులకి అడ్జస్ట్ అయిన డబ్బులకి ఏమైనా తేడా ఉంటే ఆ తేడా ఎవరు వాడుకున్నా కానీ వడ్డీతో సహా డబ్బులు కట్టించి వాళ్ళకి అడ్జస్ట్ చేయడం జరుగుతుంది పక్కా.
Okay sir.
ఇందులో ఎక్కడైనా ఫ్రాడ్ జరిగినా తెలిసినా, ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ అయినా తప్పనిసరిగా వాళ్ళ మీద డిపార్ట్మెంట్ పరంగా చర్య తీసుకుంటాము. అంతకీ అవసరమైతే క్రిమినల్ కేసు కూడా పోలీస్ కేసు పెట్టించేసి వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఒక్క రూపాయి కూడా వీళ్ళని మిస్యూజ్ కావడానికి వీలేదు. వడ్డీతో సహా తిరిగి కట్టించే బాధ్యత నాది. ఇది శ్రీనిధి సిబ్బంది వస్తే సాధ్యమవుతుంది, నేను పిలిపిస్తాను.
ఓకే సార్. సార్ నేను సరిగ్గా కట్టలేదు సార్, 3 నెలలు 4 నెలలు కట్టలేదు. నేను అక్కడ బుక్ లేదు, ప్రూఫ్స్ లేదు. నేనేం చేయాలి ఇప్పుడు? నేను సరిగ్గా కట్టలేదు.
మీ సంఘంలో మీ సంఘంలో మంది కలిసి రావాలి.
నేను సరిగ్గా కట్టలేదుగా. అంటే నేను ఏమైనా మాట్లాడినా ఏమంటారు తెలుసా?
2,000 బదులు 5,000.
ఇందులో 5,000 కట్టినట్టుంది.
నేను చూసిన కదా, నేను చూసిన కదా.
ఇందులో లేదు.
ఉండదు లేదని నేనే చెప్పాను కదా నీకు, 2,500 ఉందని. ఆ 8,000 ఏంటంటే ఎక్స్ట్రా ఈఎంఐ ఒకటి, ఇంట్రెస్ట్ ఒకటి.
ఉంది.
ఎక్స్ట్రా ఈఎంఐ ఒకటి, ఇంట్రెస్ట్ ఒకటి, 8,000.
బయటికే వచ్చేది. 24 నెలలు అయితే 25 నెలలు.
తక్కువ కట్టాలి మీరు అని చెప్పారు మళ్ళీ.
ఒకరు ఇద్దరు తేడా
ఎన్ని గ్రూపులు ఉన్నాయి అన్ని గ్రూపులు తేడా వస్తుంది.
ఆన్లైన్ లో మొత్తం
శ్రీనిధిలో ఎంతమంది లోన్ తీసుకున్నారో అందరికీ తేడా వస్తుంది. ఎందుకని? ఈఎంఐలు ఎక్కువ కట్టుకోవడం.
మళ్ళీ ఏం తేడా వచ్చిందండి? ఎంతసేపు చెప్తే మళ్ళీ ఏం తేడా వచ్చిందండి? రావడం వచ్చింది, రావడం వచ్చింది ఏమైందంటే మీరు?
సార్, 25 నెలలు ప్లస్ వడ్డీ ఎందుకు కట్టాలి? అది మెయిన్.
24 నెలలకి 25 నెలలు కడుతున్నారు. ఆ 25 నెలల డబ్బులు వీళ్ళ అకౌంట్ లో కనబడట్లేదు.
అకౌంట్లో చూపెట్టారు మరి ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా కట్టుకుంటే కూడా వీళ్ళ అకౌంట్ లో చూపెడతారుగా.
ఒకరు ఎక్స్ట్రా కట్టి అకౌంట్ ఉండాలి.
ఇప్పుడు ఎక్స్ట్రా కట్టాలి, మన అకౌంట్లో ఉండాలి. డబ్బులు మన అకౌంట్లో ఉండాలిగా. 25 నెలలు కాదు, 24 నెలలు.
25 నెలలు కంటే మేము మిగతా డబ్బులు కట్టలేదు, ఎక్స్ట్రా ఉండాలి.
ఆగండి.
2,000 బదులు 5,000 పడుతుంది.
అన్నా, ఇందులో 5,000 కట్టినట్టుంది.
నేను చూసిన కదా వెంకటి, నేను చూసిన కదా.
ఇందులో లేదు.
ఏ ఉండదు లేదని నేనే చెప్పిన కదా నీకు, 2,500 ఉందని.
అట్లా ఎట్లా ఉంటుంది?
ఆ 8,000 ఏంటంటే ఎక్స్ట్రా ఈఎంఐ ఒకటి, ఇంట్రెస్ట్ ఒకటి, ఎక్స్ట్రా ఈఎంఐ ఒకటి, ఇంట్రెస్ట్ ఒకటి, 8,000
ఇక్కడ నేను రాసుకున్న బుక్లో ఉంది, అందులో ఉంది, అందులో లేదు.
ఎక్స్ట్రా ఈఎంఐ కట్టించుకోకపోతే అసలు బయటికే వచ్చేది కాదు.
ఎందుకు బయటకు.